Hi friends, welcome to Rajahmundry home recipes. ఈరోజు మన వీడియోలో ariselu తయారు చేసుకుందామా? పిండాడించే పని లేకుండా ఇంట్లో ఉండే పొడి బియ్య పిండితోటే మైదా కానీ గోధుమ పిండి కానీ వాడకుండా ఎంతో రుచికరంగా ఈ అరిసెలను అయితే తయారు చేసుకోవచ్చు. రెగ్యులర్ అరిసెలాగే ఇవి కూడా తినే కొద్దీ తినాలి అనిపిస్తుందండి. చాలా కమ్మగా ఉంటాయి. ప్రాసెస్ కూడా చాలా ఈజీ. ఎలా చేసుకోవాలో చూద్దామా? ముందుగా ఇలా ఒక కప్పు నిండా పైకంటూ బియ్యపిండినైతే తీసుకోండి. ఈక్వల్ క్వాంటిటీలో ఇలా బెల్లం తురుముననేది తీసుకోవాలి. బియ్యపిండి మటుకు ఇలా కప్పుకి పైకంటూ వేసుకుంటేనే కొలత అనేది సరిపోతుంది. దీన్ని ఒక పళ్ళెంలోకి తీసుకొని పిండినైతే తడి చేసుకుందాం. దానికోసం ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని స్పూన్ తోటి కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ముందుగా 3 టేబుల్ స్పూన్స్ దాకా వాటర్ అనేది వేసుకున్నాం. పిండిలోకి వాటర్ అంతా బాగా కలిసేలాగా కలుపుకుంటున్నా. నాకైతే వాటర్ సరిపోలేదు అనిపించింది. మరొక 2 to 3 table spoons దాకా వాటర్ అనేది యాడ్ చేసుకున్నాం. ఇలా వాటర్ అనేది చూసుకుంటూ యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా కనుక వాటర్ యాడ్ చేసేస్తే కనుక పిండి అనేది ముద్దయిపోయి మనకి ariselu సరిగ్గా రావు. ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ వాటర్ అంతా బియ్యపిండిలో బాగా కలిసేలాగా ఇలా వీడియోలో చూపించిన విధంగా హ్యాండ్తో రబ్ చేశారంటే చక్కగా కలిసిపోతుంది. ఇప్పుడు పిండినైతే చెక్ చేద్దాం. ఇలా ఉండలా అయిందంటే పర్ఫెక్ట్గా సరిపోయినట్టు. ఇప్పుడు ఈ పిండినైతే జల్లించుకోవాలి. ఇలా ఒక స్ట్రైనర్ తీసుకుని ముందైతే నేను హాఫ్ ఆఫ్ the quantity పిండిని మాత్రమే వేసుకుంటున్నాం. ఇలా వేసుకున్నాక పిండినంతటినీ కూడా వీడియోలో చూపించిన విధంగా ఇలా వేళ్లతో కదుపుతూ ఉంటే సాఫ్ట్గా ఉండే పిండి అనేది కిందకి వచ్చేస్తుంది. తడిబియ్య పిండి కదండి, కాస్త టైం కూడా పడుతుంది. ఈ విధంగా మనం జల్లించుకున్నప్పుడే చేతితోటి పిండిని ప్రెస్ చేస్తూ ఉంటే తడారిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మిగిలిన పిండిని కూడా వేసేసుకుందాం. దీన్ని కూడా స్ట్రైనర్లో వేసుకుని చక్కగా బాగా జల్లించేసుకోవాలి. చూడండి, ఇలా జల్లిస్తూ ఉంటే స్మూత్గా ఉండే బియ్యపిండి అనేది కిందకు వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత చేతితోటి తడారిపోకుండా ఒకసారి అయితే ప్రెస్ చేసేసుకోండి. మీకు ఇలా జల్లించినప్పుడు పిండి కనుక బాగా తక్కువగా ఉందంటే కనుక స్ట్రైనర్లో వేసి జల్లించేసుకోవచ్చు. నేనైతే ఇదే జల్లెల్లో జల్లిస్తున్నాను. మీరు కావాలనుకుంటే చిన్న జల్లెల్లో వేసి కూడా జల్లించుకుంటే ఇంకా ఈజీగా మనకి కిందకి పిండి అనేది వచ్చేస్తుంది. ఇలా చక్కగా మొత్తం పిండి అంతా కూడా మనం జల్లించుకోవాలి. పిండిని ఏమాత్రం పూర్తిగా జల్లించకపోతే కొలతలు మారిపోయి ariselu రావు. ఇలా తడారిపోకుండా గట్టిగా నొక్కి పెట్టేసి పక్కకు పెట్టేసుకోండి. ఏ కప్తో అయితే బియ్యపిండి తీసుకుంటారో అదే కప్ తోటి ఒక కప్పు దాకా తురిమిన బెల్లాన్ని తీసుకోవాలి. అదే కప్ తోటి వాటర్ వచ్చేసి 3/4 కప్ దాకా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లాన్ని వాటర్ని స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బెల్లాన్ని అయితే బాగా కరగనివ్వాలి. అయితే మనం రెగ్యులర్గా అరిసెలకి ఉండపాకం లేదా తీగపాకం చేస్తూ ఉంటాం కదా, ఈ అరిసెలకి అలా ఏమీ రానవసరం లేదండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పాకాన్ని అయితే కొంచెం సేపు మరగనివ్వాలి. ఇలా ఒక స్పూన్ దాకా షుగర్ వేసుకున్నారంటే ariselu మంచి కలర్ వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
చూడండి, చక్కగా బబుల్స్ వస్తూ ఈ విధంగా మరిగింది కదా. ఇప్పుడు దీంట్లోకి ఫ్రెష్గా దంచిపెట్టుకున్న ఇలాచీ పౌడర్ని కూడా వేసుకుంటున్నాం. వేసుకున్నాక ఒక్కసారి మిక్స్ చేసేసి పాకం అనేది సరిపోయిందా లేదా అనేది చెక్ చేద్దాము. దానికోసం ఒక గిన్నెలోకి వాటర్ వేసుకుని ఈ పాకాన్ని వేశారంటే గనక ఇది సాఫ్ట్ జెల్లీలా అయితే గనక సరిపోతుంది. మరి ఉండపాకం రానవసరం లేదండి, ఇలా జెల్లీలా ఫామ్ అయితే సరిపోతుంది. మనకి పాకం అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ముందుగానే చల్లించి పెట్టుకున్న బియ్య పిండినంతా కూడా యాడ్ చేసుకోండి. ఫ్లేమ్ మటుకు లో ఫ్లేమ్లోనే ఉండాలి. ఇలా వేసుకుంటూ కలుపుకోండి. పాకంలోకి ఈ బియ్య పిండి అంతా కూడా బాగా కలిసేలాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని పిండినంతటిని కూడా కలిపేసేయండి. చూడండి, ఈ పాకమంతా పిండిని చక్కగా అబ్జర్వ్ చేసేస్తుంది కదా. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పిండి అయితే చక్కగా పాకంలో కలిసిపోయింది. లో ఫ్లేమ్లో ఒక 2 to 3 minutes పాటు ఈ విధంగా కలుపుతూ ఉండండి. ఇప్పుడు దీంట్లోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్ దాకా నెయ్యిని వేసుకున్నారంటే కనుక అరిసెలు అనేవి కమ్మగా ఉంటాయి. ఈ నెయ్యి అంతా కూడా ఈవెన్గా అంతా కూడా బాగా పట్టేలాగా ఈ విధంగా కలుపుతా మనం కుక్ చేసుకోవాలి. చూడండి, పిండికి అంతా కూడా నెయ్యి చక్కగా బాగా పట్టేసింది. అలానే పిండి అంతా కూడా ప్యాన్కి అయితే సెపరేట్ అయిపోతుంది. ఇలా లో ఫ్లేమ్లో 2 to 3 minutes పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. పిండి అయితే ప్యాన్కి అయితే సెపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పిండినైతే మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాము. అయితే ఇది మనకి కాస్త చల్లారనివ్వాలండి. అలా అని చెప్పేసి పూర్తిగా కూడా చల్లారకూడదు. మూత పెట్టేసి కొద్దిసేపు చల్లారనిద్దాము. తర్వాత ఒక 3 మినిట్స్ తర్వాత మూత తీసి పిండిని చెక్ చేద్దాము. పట్టుకుంటే చేత్తో గోరువెచ్చగా ఉండేటట్టుగా ఉండాలి. ariselu ఎప్పుడు చేసినా కూడా పిండి పూర్తిగా చల్లారిపోకూడదండి, కొంచెం వేడి తగిలేటట్టుగానే ఉండాలి. పిండితో నార్మల్ ariselu, నువ్వుల ariselu కూడా చేసుకుందాం. ముందుగా ఒక గిన్నెలోకి 2 స్పూన్ల దాకా పెరుగును తీసుకోండి. దీంట్లోకి ఒక 3 స్పూన్ల దాకా నువ్వులను అయితే తీసుకోవాలి. ఈ పెరుగులో నువ్వులంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. ఇలా చేయడం వల్ల నువ్వుల ariselu అనేవి చాలా కమ్మగా ఉంటాయి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ariselu చేసుకోవడానికి ఇలా ఒక కవర్ని తీసుకుని దానిపైన ఇలా నెయ్యినైతే గ్రీస్ చేసేసుకోవాలి. నేనైతే 2 కవర్లు తీసుకుంటున్నానండి. ఒకటి నార్మల్ అరిసెకి, ఒకటి నువ్వుపప్పు అరిసెకి. మీరు కావాలి అనుకుంటే అరిటాకు మీద కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా పిండిని తీసుకుని ఇలా రౌండ్ బాల్లా చేసిన తర్వాత అరిసెలా అయితే ఒత్తుకోవాలి. అయితే ఈ అరిసెల్ని మరీ మందంగా ఒత్తుకోకూడదు, మరీ పలుచగా కూడా ఒత్తుకోకూడదు. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా మీడియం కన్సిస్టెన్సీ ఉండేలా చూసుకొని అరిసెలను అయితే చక్కగా ఒత్తేసుకోవాలి. మనకి నార్మల్ అరిసె అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నువ్వుపప్పు అరిసెను కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇంకొక కవర్ని అయితే తీసుకోండి. దానికి నెయ్యిని అప్లై చేసేసి కొద్దిగా పిండిని తీసుకొని రౌండ్ బాల్ అయితే చేసుకోవాలి. ఆల్రెడీ ముందుగానే మనం పెరుగులో నువ్వులు నానబెట్టుకున్నాం కదా, ఆ గిన్నెలోకి ఈ పిండిని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా రోల్ చేసేసుకోండి. ఇలా చేయడం వల్ల నువ్వుపప్పు అనేది ఆయిల్లోకి బయటికి రాకుండా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. దీన్ని కూడా మనం చక్కగా అరిసెనైతే ఒత్తుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా ఉండేటట్టుగా అరిసెనైతే ఒత్తుకోవాలి. నువ్వుపప్పు అరిసె రెడీ అయిపోయింది. అలానే నార్మల్ అరిసె కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు అరిసెల్ని ఎలాంటి జాగ్రత్తలు ఫాలో అవుతూ వేయించుకోవాలో చూసేద్దాం. ముందుగా అరిసెలు చేసుకోవడానికి ప్యాన్ పెట్టి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ని అయితే వేసుకోండి. కొద్దిగా పిండిని తీసుకుని వేసారంటే ఆయిల్ బబుల్ అవుతుంటే కనుక మనకి ఆయిల్ హీట్ అయినట్టు. ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న అరిసెని నెమ్మదిగా ఆయిల్లో అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ariselu కరకల్లాడుతూ పొంగుతూ రావాలి అంటే ఇప్పుడు నేను చూపించినట్టుగా చేయండి. అరిసె పైన గరిటెతోటి ఆయిల్ని ఈ విధంగా వేశారంటే కనుక ariselu చక్కగా పొంగుతూ వస్తాయి. అలాగే తినేటప్పుడు కరకల్లాడుతూ ఉంటాయి. చూడండి, చక్కగా పొంగింది కదా. ఇప్పుడు బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని ఇలా వెనక వైపు కూడా అరిసె పైన గరిటెతో ఆయిల్ని ఈ విధంగా వేస్తూ చక్కగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మనకి అరిసె అయితే రెండు వైపులా కూడా చక్కగా మంచి కలర్ అయితే ఫ్రై అయింది కదా. అదే మీరు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేశారంటే కనుక ariselu పైకి కలర్ వచ్చేసినా లోపల మనకి ఉడకదు. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఒక గరిటె పైన ఇంకొక గరిటె పెట్టి ఈ విధంగా గట్టిగా నొక్కి పెట్టారంటే అరిసెలో ఉన్న ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా వచ్చేస్తుంది. చక్కగా నార్మల్ అరిసె అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి నూపప్పు అరిసెని ఎలా వేయించుకోవాలో చూద్దాం. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న నూపప్పు అరిసెని ఆయిల్లో నెమ్మదిగా అయితే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత గరిటెతోటి ఆయిల్ అంతా కూడా అరిసె పైన ఈ విధంగా వేస్తూ ఉంటే పొంగుతూ తినేటప్పుడు ariselu అనేవి కరకరలాడుతూ చాలా బాగుంటాయి. చూడండి, చక్కగా పొంగుతూ వేగింది కదా. ఇప్పుడు బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని వెనక వైపు కూడా ఇలా గరిటెతో ఆయిల్ అంతా కూడా అరిసె పైన వేసుకుంటూ కాల్చుకోండి. ఇలా టూ సైడ్స్ కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మటుకు లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైకి కలర్ వచ్చేసినా లోపలైతే ఉడకదు. చూడండి, నూపప్పు అరిసె కూడా రెడీ అయిపోయింది కదా. ఒక గరిటె పైన ఇంకొక గరిటె పెట్టి ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేశారంటే ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా వచ్చేస్తుంది. ariselu అయితే రెడీ అయిపోయినాయి కదా. ariselu తయారు చేయడం ఇంత ఈజీ అనిపించిందా? వీడియో నచ్చేసిందా? అయితే ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇలాంటి మరికొన్ని వ్యూవర్స్కి అయితే చేరుతుంది. చూడండి, ariselu చేయడానికి బియ్యం నానబెట్టే పని లేకుండా పొడి బియ్య పిండితోటే ఎంతో రుచికరంగా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, నేను చెప్పిన ఈ టిప్స్ జాగ్రత్తలు ఫాలో అవుతూ మీరు కూడా ఈ అరిసెలను ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని మటుకు నా కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మర్చిపోవద్దు. బియ్యం నానబెట్టి ariselu ఎలా చేయాలనేది ప్రీవియస్గా వీడియో చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్ చెక్ చేయండి. Thanks for watching my video. Please like, comment, share, subscribe my channel.